హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu nine. ఇదిగోండి, ఇది మురుకులు. మీకు చక్రాల గిద్దలు అలా ఉంటే స్టార్ లాగా సింగిల్ బెజ్జంతో ఒక ప్లేట్ ఉంటుంది, దాంతో చేసుకుంటాం ఇవి. దీన్ని మనం శనగపిండి వాటితో కాకుండా పుట్నాల పప్పుని మిక్సీ పట్టుకొని ఆ పిండి జల్లించుకొని బియ్య పిండి కలిపి చేసుకుంటాము. ఇదిగోండి, పుట్నాలు మిక్సీ పట్టుకొని చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, పుట్నాలను మిక్సీ పట్టుకొని జల్లించుకొని ఒక గ్లాసు పుట్నాల పిండి, మూడు గ్లాసులు బియ్య పిండి వేసుకోవాలి. బియ్య పిండి మూడు గ్లాసులు, ఒక గ్లాసు పుట్నాలు. ఇలా ఈ రేషియోలో పిండి తీసుకొని దీంట్లో ఇప్పుడు ముందుగా బాండీ పెట్టి స్టవ్ వెలిగించి నూనె పోసుకుందాము. ఈ నూనె వేడెక్కుతూ ఉంటే సిమ్లో పెట్టుకుంటే ఇది వేడెక్కేలోపు మనం పిండి ప్రిపేర్ చేసుకుందాం. ఇందుట్లో ఇప్పుడు మళ్ళీ పిండిలో జీలకర్ర వేసుకోండి.
ఈ జీలకర్ర వేసుకుంటే మనం పిల్లలకు పెట్టిన అరుగుదలకి చాలా మంచిదన్నమాట. హెల్త్కి కూడా చాలా మంచిది. జీలకర్ర వేసుకోండి.
నువ్వులు, నువ్వుల్లో కాల్షియం ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు రోజుకో నువ్వుల లడ్డు తింటే మంచిదన్నమాట. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. జీలకర్ర నువ్వులు వేసాను.
ఇప్పుడు దీంట్లో మన టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. పచ్చిమిరపకాయల రసం అయినా వేసుకోవచ్చు, అది మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. నేనైతే పచ్చికారం వేసాను. ఉప్పు ఉప్పు కారం మీ టేస్ట్కి సరిపోని వేసుకోండి. ఇలా వేసి ఆ పిండి అంతా కల పెట్టుకోవాలి, చక్కగా కలిసేలాగా, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో కలిసేలాగా, ఈ రెండు పిండిలు కూడా చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకొని ఈ ఇందుట్లో ఎన్నపూస ఎక్కువ వేసుకోవాలి. ఎక్కువ ఎన్నపూస వేసుకుంటే చక్కగా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, మరమరలాడుతూ ఉంటాయి అన్నమాట. నేనైతే ఇంత ఎన్నపూస వేసాను. ఫ్రిడ్జ్లో ఎన్నపూస కొంచెం గట్టిగా ఉంది, నేను కొంచెం ఓవెన్లో పెట్టి వేడి చేశాను. ఇది పిండిలో వేసి ఇదంతా కలిసిపోయేటట్టు ఈ ఎన్నపూస, వాము, ఉప్పు, కారం, అది వాము కాదు జీలకర్ర, ఇవన్నీ కలిసేటట్టు పిండిని కలగలుపుకోవాలి. అంతా ఆ ఎన్నపూస అంతా పిండిలో కలిసిపోయేటట్టు చక్కగా కలుపుకొని కొంచెం వాటర్ పోసి కొంచెమే వాటర్ పోసి అది టేస్ట్ చూసుకోండి. మీకు ఉప్పు కారం సరిపోతే అప్పుడు పిండి మొత్తం నీళ్ళు పోసి కలుపుకోవచ్చు. ఎందుకంటే మొత్తం కలిపేశాక ఉప్పు కానీ కారం కానీ చాలపోతే అప్పుడు వేస్తే కలవదు. అందుకని కొంచెం పిండి కలుపుకొని అది ఉప్పు చూడండి. పచ్చి పొడి పిండి చూస్తే ఉప్పు తెలియదు, తడిపితేనే తెలుస్తుంది. అందుకని కొంచెం పిండిలో నీళ్ళు వేసి మీరు టేస్ట్ చూసుకున్న తర్వాత పిండిని చక్కగా కలుపుకోండి. మరి పలసగా కలపొద్దు, మరీ గట్టిగా ఉండ గిద్దల్లో నుంచి దిగదు. సరిపోని పాళాలో కలుపుకొని, మరీ పలచగా అయితే నూనెలో వేస్తే ఎక్కువసేపు కాలి కట్టుకొచ్చి టేస్ట్ మారుతుంది. అట్టొద్దు, సరిపాని పాళాలో కలుపుకోండి. ఇలా గిద్దల్లో పెట్టేసుకొని దాన్ని సెట్ చేసుకోండి. ఆ మూత కూడా పెట్టేసి దాన్ని ఫిట్ చేసుకోండి. చేసుకొని మీకు ఏ గిద్దలు ఉంటే ఆ గిద్దల్లో పెట్టుకోండి. నాకు ఇవే అలవాటు, నాకు ఈజీగా కూడా ఉంటాయి, నేను అందుకే వీటితోనే వాడుకుంటాను. నూనె కాగిందో లేదో చూసుకొని ఇప్పుడు ఆ నూనెలో ఈ గిద్దలను అలా తిప్పేసి అయితే కొంచెం లావుగా పడతాయి, గరుగ్ గరుగ్గా వస్తాయి, స్టార్ లాగా ఉంటుంది అది. దానివల్ల ఈ మురుకులు అంటాను నేను. చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా మంచిదన్నమాట. ఎన్నపూస మంచిదే, వాము అది వాము కాదు సారీ, కారపూసకు వామేస్తాము, వీటికి జీలకర్ర వేస్తాను నేను. జీలకర్ర నువ్వులు అన్నీ మంచియే. అదిగోండి, మనం అది నొక్కినప్పుడేమో పొంగొచ్చి అలా వచ్చింది కదా, ఉడికేసరికి ఆ చక్రం కాలేసరికి ఆ పొంగంతా తగ్గిపోతూ ఉంటుంది. చక్కగా మంచిగా కాల్చుకోండి. పొయ్యి కూడా మంట సరిపాని పెట్టుకోండి. ఓ ఎక్కువ కాగినా లోపల ఉడకకుండా పైన గాలి ఎర్రగా అయిపోయి అట్టా ఉంటుంది, అట్లా వద్దు, చక్కగా నిదానంగా చేసుకోండి. మరీ సెగజాలపోయినా కట్టుకొచ్చేస్తాయి. సమానమైన సెగ మీద పెట్టుకొని చక్కగా కాల్చుకోండి. చూడండి, చూస్తానికి ఎంత అందంగా ఉన్నాయో అవి. అలా నూనె పొంగు ఆగిపోతే కాలిపోయినట్టే. అది తీసేసి మళ్ళీ వేరేది. నూనె ఎక్కువ ఉంటే ఆ పెద్ద గిద్దలు కదా, రెండుసార్లు నొక్కుకుంటే సరిపోద్ది. అది చూడండి అలా పొంగులాగా వచ్చింది. కాలేసరికి ఆ పొంగు తగ్గిపోద్ది అన్నమాట. చక్రం చక్రంలాగే ఉంటుంది జిగురుంటే బియ్యపిండి, ఎందుకంటే పుట్నాల్లో జిగురే ఉండదు. శనగపిండి అయితే జిగురు వస్తుంది కానీ పుట్నాల పప్పులో జిగురు ఉండదు. కాకపోతే చక్రంలాగే ఉంటే కొంచెం ఇది లావుది కదా, ఒకదాని మీద ఒకటి పడి అది కాలదని నేను వాటిని కొంచెం ముక్కలు చేశాను.
చక్కగా ఈవెన్గా కాలుతాయి అలా అయితే. ఇదిగోండి, ఈ డబ్బాలో వేసేసుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయటం మర్చిపోవద్దు. Thank you.